అమెరికాలో గత రెండున్నర దశాబ్దాల్లో ఎన్నడూ చూడనంతగా నిరుద్యోగ సంక్షోభం ఏర్పడింది. అగ్రరాజ్యంలో ఇప్పుడు పూర్తిగా కొలువుల సంక్షోభం నెలకొంది. ఉద్యోగాలు దొరక్క తెలుగువారు అనేక కష్టాలు పడుతున్నారు. IT రంగంలోనే సమస్య తీవ్రంగా ఉంది. ఇక్కడ ఉండలేక, తిరిగి భారతదేశానికి వెళ్ళలేక సతమతమవుతున్న కుటుంబాలు అనేకంగా ఉన్నాయి. మరికొన్నాళ్ళు ఇదే పరిస్థితి ఉంటుందనే లెక్కలు మనకు కనపడతా ఉన్నాయి. ముఖ్యంగా అమెరికాలో మనం పరిస్థితి చూసినట్లయితే గతంలో ఒక రకంగా ఉండేది, ప్రస్తుతం అనేక మార్పులు చోటు చేసుకుంది. ఎన్నో ఆశలతో ఉన్నత చదువుల కోసం ఇక్కడికి అమెరికాకు వచ్చిన వారిలో వేల మంది మాస్టర్ డిగ్రీని చేతపట్టుకొని రెం రోడ్ల వెంట తిరగాల్సి వస్తుంది. ఒకవైపు బ్యాంకుల నుంచి తీసుకున్న విద్యా రుణం వారికి భయపెడుతుండగా, మరోవైపు ఉద్యోగం ఎప్పుడు వస్తుందో తెలియక తీవ్ర ఆందోళన చెందుతున్నారు. నాలుగైదేళ్లుగా ఉద్యోగాలు చేస్తున్న వారు కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు తొలగిస్తున్నాయి. బాధితుల్లో చాలామంది హోటళ్లలో, గ్యాస్ స్టేషన్లలో, సూపర్ మార్కెట్లలో పనిచేస్తూ మరో ఉద్యోగం సంపాదించుకోవడానికి పడరాని పాట్లు పడుతున్నారు. కానీ ఇవన్నీ కూడా ఇండియాలో ఉన్న వారికి మాత్రం ఏమాత్రం తెలియదు. అమెరికాలోని సాఫ్ట్వేర్ కంపెనీల్లో అధిక వేతనాలతో కూడిన ఉద్యోగాలు లభిస్తాయనే నమ్మకంతో భారతదేశం నుంచి ప్రతి ఏడాది విద్యార్థులు అమెరికాకు లక్షల మంది వెళ్తుంటారు. ఇలా ప్రతి సంవత్సరం దాదాపు రెండు లక్షల మంది విద్యార్థులు వస్తూ ఉంటారు. వీరిలో ముఖ్యంగా తెలుగు విద్యార్థులు నలభై ఐదు వేల నుంచి అరవై వేల వరకు ఉంటారు. అమెరికా వెళ్తున్న విద్యార్థుల్లో చాలామంది ఎంఎస్లో కంప్యూటర్ సైన్స్, దాని అనుబంధ కోర్సులను చదివేందుకే అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. రెండేళ్ల కిందట వరకు అమెరికాలో ఎంఎస్ చేసిన వారిలో దాదాపు ఎనభై ఐదు శాతం మందికి ఇక్కడే ఉద్యోగాలు లభించాయి. కానీ ప్రస్తుతం మారుతున్న కాలంతో పాటు టెక్నాలజీలో కూడా అనేక మార్పులు వచ్చాయి. ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడంతో ఈ యొక్క IT రంగంలో తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నది. దీనికి తోడు ఇక్కడ రాజకీయాలు కూడా అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. కోవిడ్ ప్రభావం రెండు వేల ఇరవై సంవత్సరంలో మొదలై ఏడాదిన్నర పైగా కొనసాగింది. రెండుసార్లు విధించిన లాక్డౌన్ కారణంగా అమెరికాలోని అన్ని రకాల పరిశ్రమలు కుదేలయ్యాయి. వాటిని రక్షించుకోవడానికి అమెరికా ప్రభుత్వం ప్రత్యేక ప్యాకేజీలు ప్రకటించడంతో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కంపెనీలకు భారీగా నిధులు అందాయి. బ్యాంకులకు తక్కువ వడ్డీకే వేల కోట్ల రుణాలు ఇవ్వడంతో అనేక కంపెనీలు పెద్ద ఎత్తున ఉపయోగించుకున్నాయి. ఫలితంగా IT కంపెనీలకు అనూహ్యంగా ఆర్డర్లు వచ్చాయి. కంపెనీలు సైతం ఉద్యోగాలను అదే స్థాయిలో తీసుకున్నాయి. కోవిడ్ ప్రభావం తగ్గిపోయాక అమెరికా ప్రభుత్వం ప్యాకేజీలను నిలిపివేసింది. పారిశ్రామిక రంగం మాత్రం పెద్దగా పుంజుకోలేదు. లాక్డౌన్ సమయంలో వివిధ సంస్థలు వ్యక్తులకు ఇచ్చిన రుణాలు తిరిగి వసూలు కాకపోవడంతో బ్యాంకులు కూడా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. దీనితో రుణాలు ఇవ్వడం ఆపేశాయి. అప్పటిదాకా మూడు నుంచి నాలుగు శాతం వరకు ఉన్న వడ్డీ రేట్లను గరిష్టంగా ఎనిమిది శాతానికి పెంచేశాయి. అమెరికా చరిత్రలో వడ్డీ రేట్లు ఎప్పుడూ లేనంతగా ఇంత రేట్లు పెంచేశాయి. దీని ప్రభావం పారిశ్రామిక రంగంపై గట్టిగా పడింది. ఈ నేపథ్యంలో IT కంపెనీలకు ఒక్కసారిగా ఆర్డర్లు తగ్గిపోయాయి. చేయాల్సిన పని కంటే మానవ వనరుల సంఖ్య అధికంగా ఉండటంతో IT కంపెనీలు కోవిడ్ సమయంలో చేర్చుకున్న ఉద్యోగులను రెండు వేల ఇరవై మూడు మార్చి నాటికి పూర్తిగా తగ్గించడం మొదలుపెట్టాయి. అధిక జీతాలు పొందుతున్న ఉన్నత ఉద్యోగులను భారీగా తొలగించారు. కొన్ని కంపెనీలు జీతాలను తగ్గించేశాయి. గతంలో వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన IT కంపెనీలు ఇప్పుడు వందల సంఖ్యలోనే నియామకాలు చేస్తున్నాయి. ఈ పరిణామాలన్నీ భారత్ నుంచి వెళ్లిన వారిపై తీవ్రంగా చూపుతున్నాయి. తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్లిన వేలాది మంది ఎంఎస్ పూర్తి చేసినా ఉద్యోగాలు లభించడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా అమెరికాలోని నిబంధనల ప్రకారం ఆ దేశంలో ఎంఎస్ పూర్తి చేసిన వెంటనే సంబంధిత యూనివర్సిటీలో విద్యార్థి పేరిట O P T I twenty optional practical ట్రైనింగ్ని విడుదల చేస్తుంది. ఇది వచ్చిన నెల రోజుల్లో ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ డాక్యుమెంట్ ఈఐడికి దరఖాస్తు చేయాలి. దీనికి ఆమోదం లభించిన మూడు నెలల్లో ఏదో ఒక ఉద్యోగంలో చేరాలి. లేని పక్షంలో ఆ దేశాన్ని విడిచిపెట్టాలి. అయితే విద్యార్థులు యూనివర్సిటీ ఫీజుల కోసం ఇరవై లక్షల నుంచి కోటి రూపాయల వరకు బ్యాంకుల నుంచి విద్యా రుణం తీసుకుంటారు. స్వదేశానికి వచ్చాక అక్కడ అమెరికాలో ఉద్యోగం దొరక్కపోతే ఆర్థిక పరిస్థితి తలకిందులవుతుంది. అందుకే ఏదో ఒక పనిలో అమెరికాలో ఉండేందుకు ప్రయత్నిస్తున్నారు. కొందరు ఎంఎస్ పూర్తి కాకుండా ఉండటానికి ఒక రెండు సబ్జెక్టును అలాగే వదిలేస్తున్నారు. మరికొందరు యూనివర్సిటీ ప్రొఫెసర్ల దగ్గరే రీసెర్చ్ సహాయకులుగా పనిచేస్తున్నారు. దీనికి ఎలాంటి జీతం ఉండదు. అయితే ప్రొఫెసర్లు ఇచ్చే పత్రంతో ఏడాది పాటు అమెరికాలోనే ఉండొచ్చు. ఇంకొందరు కన్సల్టెంట్లను సంప్రదించి ఎక్కడో ఓ చోట పనిచేస్తున్నట్లు ధృవపత్రం తెచ్చుకుంటున్నారు. సమస్య ఇంతలా వేధిస్తున్నా ఏటా ఇక్కడికి వెళ్లే వారి సంఖ్య మాత్రం తగ్గడం లేదు. కానీ ఇప్పుడు పరిస్థితులన్నీ తారుమారయ్యాయి. ఇక్కడి రాజకీయాలు అనేక మార్పులు చేసుకున్నాయి. గత నవంబర్, జనవరిలో జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో బైడెన్, డొనాల్డ్ ట్రంప్ మధ్య పోటీ జరిగింది. కొత్త ప్రభుత్వం వచ్చాక పారిశ్రామిక రంగానికి తోడ్పాటు ఇస్తారనే పరిస్థితి అందరూ ఆశించారు. కానీ ఇక్కడ ఫలితాలు మాత్రము తారుమారయ్యాయి. ట్రంప్ ఇక్కడ రావడంతో ట్రంప్ మొదటి నుంచి కూడా ఎన్ఆర్ఐ అంటే ఇతర దేశాలకు సంబంధించిన అమెరికన్లందరి మీద వేటు వేసేందుకు తాను మొదటి నుంచి కూడా ఎన్నికల్లో ప్రధాన ఎజెండాగా పనిచేశారు. ఎన్నికల ప్రచారంలో చేసిన విధంగా తాను గెలిచినాక మొట్టమొదటి సంతకం కూడా ఏదైతే ప్రవాస భారతీయులు ఉంటారో, ఇతర సంబంధించిన అమెరికా దేశస్తులు కాకుండా ఇతర దేశాలకు సంబంధించిన పౌరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు పూర్తి స్థాయిలో ఇక్కడ స్వేచ్ఛ లేదు అంటూ తాను నిబంధనలు పెట్టడం జరిగింది. H one, F one, M O one ఇలాంటి వీసాలపై కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది. ఓపీటీలను రద్దు చేశారు. అనేక రకాల ఆంక్షలు విధించడంతో ఇక్కడ ఉన్న పరిస్థితులు తారుమారయ్యాయి. ఒక్కసారిగా భారతీయులపై తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. పెద్ద పెద్ద కంపెనీల్లో పనిచేస్తున్న ఏదైతే అమెజాన్ కానీ, యాపిల్ కానీ, డెల్ కానీ, గూగుల్ కానీ ఇతర బడా కంపెనీల్లో పనిచేస్తున్న IT ఉద్యోగులను సైతము ఇక్కడ కంపెనీలన్నింటినీ ఉద్యోగులను తొలగించాయి. దీంతో చాలామంది ఈఎంఐల ద్వారా ఇల్లు కట్టుకొని ఉన్నారు, అటు కార్లు కొనుక్కొని ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ఉద్యోగాలు పోవడంతో ఇటు ఫ్యామిలీని నడపలేక, అటు ఇల్లు కిరాయిలు కట్టలేక, ఉన్న ఇల్లు అమ్మలేక, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో అగమ్యగోచరంగా వాళ్ళ బతుకులు మారిపోయాయని ఆందోళన చెందుతున్నారు. అమెరికాలో ఇదే పరిస్థితి కొనసాగితే మాత్రం ఆర్థిక సంక్షోభం తీవ్రంగా ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా అమెరికాలో తీవ్ర ఆర్థిక సంక్షోభం ఎదుర్కోనుందని నిపుణులు చెప్తా ఉన్నారు. భవిష్యత్తులో భారత్కు మంచి భవిష్యత్తు ఉంది కాబట్టి ఇక్కడికి రావాలనుకునే విద్యార్థులు మాత్రం ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని భారత్లోనే ప్రస్తుతం మారుతున్న టెక్నాలజీని వాళ్ళు అందులో స్కిల్ పెంచుకున్నట్లయితే భారత్లోనే మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని నా అభిప్రాయం. అమెరికా నుండి srinivas.